Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లతో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి సండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. నేను, మా వరుణ్, మా నక్షత్ర ముగ్గురం అయితే ఆలుగడ్డకు వచ్చేసినాము. ఏం లేదు, టీవీ వీళ్ళ మాది ఒక టీవీ ఉందన్నమాట. ఆ టీవీ రిపేర్ చేపిద్దాం అనేసి వచ్చినాము ఆలుగడ్డకి టీవీ తీసుకొని. అయితే దారిలో కొంచెం నీళ్ళు ఎక్కువగా ఉండే అనమాట. వర్షాలు బాగా పడడం వలన ఇక్కడ పడకళ్ళ దగ్గర మొత్తం ఫుల్ వాటర్ ఉన్నాయి. మేమేం చేసినామంటే కొంచెం వీళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పేసి కొంచెం నీళ్ళలో తీసుకెళ్ళానమాట బండిని. తడిచినారు కొంచెం, మంచి కాలు కిందికేసుకొని బండి డ్యామేజ్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, మళ్ళీ షెడ్కి తీసుకెళ్ళి దాన్ని రిపేర్ చేయించుకున్నాం అనమాట బండిని అయితే కనుక. బండికి ఆయిల్ చేంజ్ చేయించుకొని, మొత్తం సర్వీసింగ్ చేయించుకొని, వాటర్ సర్వీసింగ్ చేయించి, దానికి ఏమేమి చిన్న చిన్న అన్ని డ్యామేజెస్ ఉన్నాయో అన్నీ సెట్ చేయించినాం అనమాట. ఇంకా అలాగే బండిని కూడా మొత్తం నీట్గా కడిగి చేసేసినాము. అంటే ఇది వచ్చేసి జస్ట్ సండే రోజు సరదాగా మేము ఎంటర్టైన్ చేసుకున్న డే అనమాట. చాలా రోజులు అయిపోయింది మేము బయటికి వెళ్ళి అనేసి సండే ఇద్దరిని బయటకు తీసుకెళ్ళా. టీవీ టీవీ అని సతాయిస్తున్నారు ఒకటేమైనా అనేసి టీవీ తీసుకొని వచ్చినాం అనమాట రిపేర్కి. అది యాక్చువల్లీ రిపేర్ అయ్యింది, డిస్ప్లే పోయిందనమాట దానికి. సరే డిస్ప్లే వేయిద్దామని తీసుకొని వస్తే దానికి 2-3 థౌజండ్ బిల్ వేసినాడు అనమాట. ఇంకా ఇప్పుడు అయ్యే పని కాదులే అనేసి ఒక 2-3 డేస్ వాళ్ళ దగ్గర వదిలేసి వచ్చినాను టీవీని. అన్న కొంచెం టైం చూసుకొని చెప్తాను నేను మీకు, దాన్ని రిపేర్ చేసి పెట్టండి ప్రస్తుతానికైతే అని చెప్పేసి వచ్చినాను. నంద్యాలకు పంపించాలంట దానిని. సరే మీరు పంపించండి, ఆలోపు నేను ఏదో ఒకటి సెట్ చేసుకుంటానులేండి అన్నట్టు ఇంటికైతే అక్కడ పెట్టేసామన్నమాట టీవీని. ఇంకా సర్లే అనేసి బండి మొత్తం నీట్గా కడిగించుకొని అంత సెట్ చేసుకున్నాను. వీడైతే అబ్బా అస్సలు గమ్ముగుండడు మా వరుణ్ గాడు అయితే కనుక. ఆ బండిని ఏం చేస్తున్నాడనో ఏమో వాని బాధ, జాంకులు దాని చుట్టూనే తిరుగుతున్నాడు వాడైతే కనుక. మొత్తానికి మా బండి అయితే కొత్తగా బయటకు వచ్చేసింది. చూడడానికి కూడా బాగా కొత్తగా అనిపిస్తుంది అనమాట. సరే అనేసి బండి తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. ఇంటికి స్టార్ట్ అయ్యే ముందర మాకు ఇక్కడ ఒకటి పిజ్జా షాప్ కనపడింది అనమాట. ఇంకా వీళ్ళకి పిజ్జాలు కనపడితే ఆగుతారా? అస్సలు ఆగరు. బండిని ఆటోమేటిక్గా వాళ్ళే తిప్పేసారు ఇద్దరు. ఇంకా సర్లే అనేసి తీసుకెళ్ళనమాట. కానీ నిజంగా ఫ్రెండ్స్, ఆలుగడ్డలో ఇంత మంచి పిజ్జా షాప్ ఉందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే, నిజంగా చెప్తున్నా. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట.
అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఓకే, మనకు కూడా ఆలుగడ్డలు అన్నీ దొరికేస్తున్నాయి అనిపించింది నాకైతే కనుక. నిజంగా ఇలాంటివి ఎప్పుడు చూడలే కదా. నేనైతే కనుక ఆలుగడ్డలో పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివి అయితే ఎప్పుడు చూడలే, నా వరకు నేను చెప్తున్నా. కానీ నిజంగా ఇంత మంచి కేఎఫ్సి బర్గర్లు అని, కేఎఫ్సి అని షాప్ పేరు అయితే కనుక ఇది వచ్చేసి ఇక్కడ ఆలగడ్డలో మినీ హాల్ దగ్గర ఉందన్నమాట, యూనియన్ బ్యాంక్ పక్కన. కానీ నిజంగా టేస్ట్ బాగుంది అండ్ ప్రైజెస్ కూడా బాగున్నాయి. సో అదే వ్లాగ్ అయితే కొంచెం ఇలా షూట్ చేశాను అనమాట వీళ్ళిద్దరికీ మంచిగా ఏమేమి కావాలో అన్నీ ఏం తీసుకోలేదు. జస్ట్ ఇక్కడ ఉన్న పిజ్జా మొత్తం లిస్ట్లో 160 రూపీస్ హైయెస్ట్ అని ఉందన్నమాట. ఓకే అనేసి అది పెట్టేశాను. లాస్ట్ ప్రైస్ 160 రూపీస్ ఉంది. అదేంది కేఎఫ్సి చికెన్ స్పెషల్ పిజ్జానో ఏదో ఉంది అనమాట. అదైతే ఆర్డర్ ఇచ్చేసినాను. నేను పిజ్జాలు, బర్గర్లు ఇలాంటి వాటివి నాకు అస్సలు నచ్చవు, వీళ్ళ కోసం మాత్రమే అనమాట. లేదనుకుండా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివి అయితే కొంచెం తినడానికి బాగుంటాయి, టేస్ట్ తీసుకుంటాను అంతే తప్ప నాకు పిజ్జాలన్నా బర్గర్లన్నా అస్సలు నచ్చవు. కానీ మా వరుణ్ గానికి పిచ్చి, ఇంకా మాటలో చెప్పలేం. వాడు ఏమంటారు, అన్నం మానేసి ఇది తిని బతికేమన్నా బతికేస్తాడు, అంత ఇష్టం అనమాట. ఇంట్లో పప్పు కానీ పచ్చడి కానీ ఏదైనా కొంచెం కారం ఉండిందంటే కనుక దాంట్లో వేలు కూడా పెట్టడు. కానీ ఇలాంటి వాటిలో మాత్రం ఆ పిచ్చి కారం ఉన్న గొడ్డు కారం ఉన్న తింటాడు. ఇదేంటో నాకు అర్థం కాదు, అదే <laughs> పిచ్చి అనమాట కొంచెం వాడికి. సరే అనేసి ఇంకా మంచిగా షాప్కి అయితే వెళ్ళిపోయి కూర్చొని ఆ పెట్టిన ఆర్డర్ వచ్చేంత వరకు ఆ మెనూ కార్డుని ఒక 30 సార్లు వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి తిప్పి తిప్పి చూసింటాం అనమాట మేమైతే కనుక. అంటే ప్రతి దాని మీద రేట్ మాత్రం నాకు రీజనబుల్గానే అనిపించింది అనమాట. అంటే మరీ ఎక్కువ కాస్ట్లు ఏం లేవు, ఎందుకంటే హైదరాబాద్లో నేను చూసిన కాస్ట్లకి ఇక్కడ చూస్తున్న కాస్ట్లకి చాలా తేడా ఉంది. అండ్ టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. నేను కూడా కొంచెం కొంచెం గిల్లుకొని టేస్ట్ చూసాను అనమాట ఇద్దరి దగ్గర కూడా. సో మొత్తానికి మన పిజ్జా అయితే వచ్చేసింది. ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కొంచెం ఒరిజినల్ వాయిస్తో చూడండి, మీకే బాగుంటుంది. లాస్ట్లో వచ్చి మాట్లాడుకో.
వేస్తానమ్మా.
నాలుగు ముక్కలు ఇస్తాను.
తిన్నానా?
అప్పుడు నాకంటే ఇప్పుడు 260 వస్తాయి.
కాలుతుందిరా, జాగ్రత్త.
160.
ఈ రెండు నీకు, ఈ రెండు నీకు, ఈ రెండు అన్నకి.
160.
ఓకే, నాకు వద్దులే, నేను తినను. సరే తీసుకో, నీ ఇష్టం. పెట్టుకోరు ఇద్దరు.
వాడు పిజ్జా పెట్టినాడు 160 పిజ్జా.
తినండి. ఇంకా
మళ్ళీ 30 రూపాయలు
అన్న ఒకటి ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవ్వరా?
ఫ్రెంచ్ ఫ్రైస్ అక్క.
ఒక్క నిమిషం.
మీకు ఇంట్లో అన్నాలు, పప్పులు, కూరలు నచ్చవురా. ఇట్లాంటివి అయితే బాగా నచ్చుతాయి మీకు ఇద్దరికి. బాగుందిలే టేస్ట్. చిన్నగా తిన్నానా? చిన్నగా తిను, అవి నీదే, ఎక్కడికి పోదు. ఏంట్రా పిండుతున్నారు ఇద్దరు కలిసి.
మొత్తానికి పిజ్జా అయితే అయిపోయిందనమాట. ఇంకా తర్వాత ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తీసుకున్నాం ఒకటి. పిజ్జా 160 రూపీస్ పడింది, ఇవి వచ్చేసి 60 రూపీస్ పడ్డాయి. అంతే, ఎక్కువ ఏం పడలేదు. మొత్తం కలుపుకుని నేను పే చేసిన బిల్ అయితే 240 అనమాట. సండే వీళ్ళ మంచి ఎంటర్టైన్మెంట్ అయిపోయింది వీళ్ళిద్దరికి. ఇంకా అంటే టీవీ రిపేర్కి ఇచ్చినాము, అదొకటి అయిపోయింది. బండి రిపేర్ చేయించినాము, అదొకటి అయిపోయింది. వీళ్ళకి ఫుడ్ అయిపోయింది. అంటే ఇలా వెళ్ళాలి వెళ్ళాలని మంచిగా ఉండే అనమాట వీళ్ళకి, తీసుకెళ్ళిపోయాను. ఇంకా అదొకటి అయిపోయింది అనమాట. ఇంకా బయటకైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చే ముందర మళ్ళీ వాటర్ ఉన్నాయి కదా, సరే దాంట్లోకి తీసుకెళ్ళినమాట మా గుండు మమ్మల్ని వీడియో ఆన్ చేసి.
వచ్చినాయి. అటు వద్దుమా, మన బండి చెడిపోతుంది నాన్న.
మా కట్టుబొమ్మ నీళ్ళు వచ్చింటాయి.
బండి దెబ్బ తింటుంది మా, బండి దెబ్బ తింటుంది.
చెప్పులు వచ్చాను చూడు.
Okay friends, bye bye. ఇది ఈరోజు ఒక చిన్న వీడియో అనమాట. మొత్తానికి మా సండే హ్యాపీ హ్యాపీగా ఎండ్ అయిపోయింది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.